నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి నమస్కరిస్తూ ఉన్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితంతం హరిమమలమమాయం సర్వగం వందయేకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞానస్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వయుడు నగు శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీ దేవికి సర్వదా నమస్కరిస్తూ ఉంటాను. నైమిషారణ్యంలో సుఖాసీనుడై ఉన్న సూత మహర్షిని శౌనకాది మహామునులందరూ ఇలా ప్రార్థించారు. శ్రీ సూత భగవన్, జీవుడు ఒక శరీరం తర్వాత ఇంకొక శరీరాన్ని ఆశ్రయిస్తాడని కొందరు అంటూ ఉండగా విన్నాము. మరికొందరు విద్వాంసులు ప్రాణి మృత్యువు తనను కబలించగానే యమధర్మరాజు వద్దకు పోయి రకరకాల యాతనలకు గురైన తరువాతనే మరొక శరీరాన్ని పొందుతుందని చెప్పగా కూడా విన్నాము. మరి ఏది సంపూర్ణ సత్యమో మీ వంటి జ్ఞానియే తేల్చి చెప్పగలరు. దయచేసి మా సందేహ నివృత్తిని గావించండి అని అక్కడ ఉన్నవారందరూ ఆ సూత భగవానుని అడగ్గా, సూతుడు సంతుష్ట అంతరంగుడై, అంటే చాలా సంతోషంతో ఇలా చెబుతూ ఉన్నాడు. మహామునులారా, మహామేధావులైన మీరు మీ స్థాయికి తగిన ప్రశ్ననే వేశారు. ఒకప్పుడు ఇదే ప్రశ్నను భాగవతోత్తముడైన గరుత్మంతుడు పురుషోత్తముడైన మహావిష్ణువుని అడిగాడు. ఆ మహానీయుల సంవాద రూపమే గరుడ పురాణము. ఆ రోజు గరుడ పురాణంలో ఆ గరుత్మంతునికి విన్నవించిన విధానాన్ని మీకు చెబుతాను, మీ సందేహాలన్నీ తీరిపోతాయి అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతుకి చెప్పిన విషయాన్ని ఆ సూత భగవానుడు అక్కడున్న ప్రజలందరికీ చెప్పాడు. బ్రహ్మాండమైన భవసాగరాన్ని ఏదో చిన్న కాలువను దాటేసినంత సులువుగా తరింపజేయు శ్రీకృష్ణ భగవానునికి తొలుతగా నమస్కరిస్తూ ప్రేతఖండాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మునులారా, ఒకప్పుడు వినతాపుత్రుడైన గరుత్మంతునికి ఈ బ్రహ్మాండంలోని అన్ని లోకాలను ఒకసారి చూడాలనిపించింది.
హరినామాన్ని ఉచ్చరిస్తూ లోకాలన్నీ చూడసాగాడు. చివరగా స్వర్గ, పాతాళ, భూలోకాలను కూడా చూశాడు. ముఖ్యంగా పృథ్వీపై గల దుఃఖాలను చూసి తానే దుఃఖితుడైపోయి అశాంత చిత్తంతో అలమటిస్తూ వైకుంఠానికి బయలుదేరాడు. విష్ణులోకంలో రజోగుణ ప్రవృత్తి లేదు, తమోగుణ ప్రవృత్తి లేదు, కనీసం సత్వగుణంతో కలిసి అయినా లేవు. ఇక్కడ కేవలం శుద్ధ సత్వగుణమే ఎల్లప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అంటే వైకుంఠంలో మాయ కూడా లేదు, ఎవరికీ వినాశనము లేదు, రాగ ద్వేషాది షడ్వికారాలు లేవు. ఈ లోకంలో దేవాసుర వర్గాల ద్వారా పూజింపబడు విష్ణువు యొక్క పార్షదులు అంటే విష్ణువు యొక్క సభ్యులు ఎప్పుడూ ఎక్కడా దర్శనమిస్తూ ఉంటారు. వారు కూడా స్వామి వలని నీలమేఘ శ్యాములు, పీతాంబర ధరులు, మణియుక్త స్వర్ణ అలంకృతులు, చతుర్భుజులు కూడా. వారి చెవులకు గల కుండలాలు, తలపైనున్న కిరీటాలు రత్న మిశ్రిత స్వర్ణ కాంతుల్ని వెదజల్లుతూ ఉంటాయి. వారి వక్షస్థలాలు సుందరములైన పుష్పమాలలచే సుశోభితాలై ఉన్నాయి. కనిపించగానే తనువును పులకింపజేసే, మనసును మరిపింపజేసే అప్సరసలు కూడా ఉన్నారు. మహాత్ములను గొనివస్తున్న విమానాలు ఆకాశం నుండి సూర్యుడు దిగివస్తున్న భ్రాంతిని కలిగిస్తాయి. అక్కడి జనం అన్ని ప్రకారాల వైభవాలతో లక్ష్మీ ప్రసన్నతను కలిగి శోభిల్లుతున్న నిరంతరం శ్రీహరి చరణాలను పూజిస్తూనే ఉంటారు. గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు ఒక తూగుటుయ్యాలపై సుఖాసీనుడై దర్శనమిచ్చాడు. లక్ష్మీదేవి తన చెలికత్తెలతో సహా స్వామి పాదార్చనతో నిమగ్నమై ఉంది. సువిశాల నేత్రయుక్తమైన ప్రసన్న ముఖంతో ఆ దేవాధిపతి, ఆ జగత్పతి, ఆ శ్రీపతి, ఆ యజ్ఞపతి అగు శ్రీ మహావిష్ణువు తన ప్రధాన పార్షదులైన నంద సునందాదుల వినతులను వింటూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయన తన అన్యాన్య సర్వశక్తుల చేత పరివేష్టితుడై ఉన్నాడు. హరి దర్శనం కాగానే ఆ గరుత్మంతుని హృదయం ఆనందం తట్టుకోలేక ద్రవించింది. శరీరం గగురుపొడిచింది. నేత్రాలు అశ్రుపూరితలయ్యాయి. ఆనందమగ్నుడై అతడు అంటే ఆ గరుత్మంతుడు తన స్వామికి ప్రణమిల్లాడు. తన వాహనమైన పక్షిరాజును కటాక్షించిన మహావిష్ణువు, గరుత్మంత, సుఖంగా సాగింది కదా నీ ప్రయాణం అంటూ కుశల ప్రశ్నలు వేసి ఏ ఏ దేశాలు లోకాలు తిరిగావు అని అడిగాడు ఆ గరుత్మంతుణ్ణి. వినమ్రంగా ఇలా విన్నవించుకోసాగాడు ఆ వినతాసుతుడు. భగవన్, మీ కృప వల్ల నేను అన్ని లోకాలను చూడగలిగాను. వాటిలో నెలకొన్న సమస్త స్థావర జంగమ ప్రాణులను చూశాను. హే ప్రభో, అన్ని లోకాల్లో కన్నా భూలోకంలో ప్రాణ సమూహం ఎక్కువగా ఉన్నది. అన్ని యోనులలోకి మానవ యోనియే భోగాలకు మోక్షానికి శుభశ్రయంగా వెలుగుతూ ఉంది. మంచి పనులకు భూలోకాన్ని మించిన తావులేదు. దేవతలు భూలోకం, అందులో భరతఖండం ఉత్తమమని ఇలా ప్రశంసిస్తుండగా నేను విన్నాను. ఎవరైతే భరత భూమిలో జన్మించి నివసిస్తారో వారు ధన్యులని కూడా విన్నాను ప్రభో.
భూలోకంలో మృతి చెందిన ప్రేతం మరల భూమిపైననే పడవేయబడుతుంది. దాని నోటిలో పంచరత్నాలను వేస్తున్నారు. శవాన్ని దర్భలపై ఉంచడం జరుగుతూ ఉంది. దాని రెండు పాదాలను దక్షిణ దిశ వైపే తిప్పి పెడుతున్నారు. మరణమాసన్నమైన వారి ముందు పుత్రులు మనుమలు నిలబడి ఉంటూ ఉన్నారు. రకరకాల దానాలు చేస్తూ ఉన్నారు. మిత్రులు శత్రువులు కూడా బంధు బాంధవులతో సహా క్షమాయాచన చేస్తున్నారు ప్రభు. ఇంకా నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు వీటిని కూడా దానం చేస్తున్నారు. ఎందుకిలా చేస్తున్నారో నాకు ఇంతైనా అర్థం కావటం లేదు. హే జ్ఞానసాగర, ప్రాణులు ఎలా మరణిస్తారు? ఆ తరువాత ఎక్కడికి పోతారు? ఆ సమయంలో అతివాహిక శరీరాన్ని ఎలా పొందుతారు? అతివాహిక శరీరం అంటే నిరాధార రూపంలో ఆత్మను ధరించు శరీరం అని అర్థం. అగ్ని సంస్కారానికి ముందు మానవ శరీరాన్ని కొడుకులు మనుమలు భుజంపై పెట్టుకొని ఎందుకు మోసుకెళ్తారు? శవంపై నెయ్యి పోస్తారు ఎందుకని? ఆ సమయంలో ఒక ఆహుతినిచ్చే సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చింది? శవానికి భూస్పర్శనెందుకు చేయించాలి? స్త్రీలు ఆ మృత వ్యక్తికై ఎందుకు రోదిస్తారు? శవానికి ఉత్తరం వైపు కూర్చొని యమసూక్తాన్ని ఎందుకు పఠిస్తారు? మృతులైన వారికి నీళ్ళివ్వడానికి ఏక వస్త్రలే కావాలని ఎందుకంటారు? ఆ సమయంలో సూర్యబింబం కోసం చూడడం, రాతిపై యవలను, ఆవాలను, దూర్వను, వేపాకులను పూసి వాటినెందుకు స్పృశిస్తారు? ఆ సమయంలో ఆడా మగ కూడా ఒంటి కింద పైన ఒకే బట్టనెందుకు ధరించాలి? మృతుల పుత్రులు 10 రోజుల పాటు పిండ ప్రదానం ఎందుకు చేస్తారు? వేడి చేసిన మట్టి పాత్రను అరుగుపై నుంచి అందులో పాలు ఎందుకు పోస్తారు? ప్రభు, 3 కర్రలను తాళ్లతో కట్టి దానిని కూడలిలో నుంచి దానిపై ఏడాది పాటు దీపం ఎందుకు వెలిగించి ఉంచుతారు? శవానికి దహన సంస్కారమే ఎందుకు చెయ్యాలి? అప్పుడు ఆ ప్రాణి ఎలాగో ఆత్మరూపంలో ఎగిరిపోతుందని అంటారు కదా. మరప్పుడు దానికి 9 రోజుల పిండ ప్రదానం వల్ల ప్రయోజనమేమి? ఈ ప్రదానానికి పద్ధతి వేరేగా ఉంటుందా? స్వామి ప్రభు, ఓ మహావిష్ణు, ఈ కర్మకాండ మనిషి మృతి చెందిన వెంటనే చేసివేయబడుతుంది కదా. మరి వేరే మరల పిండ ప్రదానమేలా? పూర్వపిండ దానమని, పునఃపిండ దానమని, ఇతరేతర అపర కర్మలని చేయమంటారు కదా. వీటి ఆవశ్యకత ఏమిటి? దహన సంస్కారం తర్వాత అస్థి సంచయ విధానం ఎలా వచ్చింది? నీటి కుండను పగలగొడతారు ఎందుకని? రెండవ, నాలుగవ రోజుల్లో సాగ్నిక ద్విజస్నానం ఎందుకు చేస్తారు? 10వ రోజున పరిజనులందరితో పాటు శుద్ధి స్నానం చేస్తారు. మరి ఈ శుద్ధి అంటే ఏమిటి? 10వ రోజు నూనె రాసుకొని అభ్యంగన స్నానం అంటే తలస్నానం చేస్తారు ఎందుకని? అది కూడా ఒక విశాల జలాశయ తటంపైనే ఎందుకు చేయాలి? 11వ రోజు వృషోత్సర్గాది సహితంగా పిండదానం చేయడం వల్ల ప్రయోజనమేమి? పాత్ర, పాదుక, ఛత్ర, వస్త్ర, అంగూలీయకాది దానాలు ఎందుకు చేస్తారు ప్రభో? ఓ మహావిష్ణు, 13వ రోజు కూడా దాన కార్యక్రమము ఎందుకుంటుంది? ఏడాది కాలంలో 16 శ్రాద్ధాలను ఎందుకు పెట్టాలి? 360 అన్నం నీరు కుండలను ఎందుకు దానం చేస్తారు? జ్ఞానానికి సముద్రం వంటి ఓ మహాదేవ, ఓ మహావిష్ణు, ఓ దేవదేవ, నీవు తప్ప నాకు దిక్కులేదు, వేరే గురువు లేరు. అందుకే ఇన్ని ప్రశ్నలను నీవైపే మరలిస్తున్నాను. మహాప్రభు, ప్రాణులెన్నో పాపాలు చేస్తారు, కొన్ని పుణ్యాలు కూడా చేస్తారు, దానాలు ఇస్తారు. ఈ నానా ప్రకార కర్మ ఫలాలన్నీ శరీరం దహనమైపోయినా ఆ వ్యక్తి వెంట ఎలా వెళతాయి? మనిషి అనిత్యుడని వినడమైతే విన్నాను గాని వాని ఆత్మ బయటకి శరీరాన్ని ఛేదించుకుని ఏ రంధ్రం నుంచి వస్తుందో నాకు తెలియరాలేదు ప్రభు. అలాగే పంచభూతాలు, లోభ, మోహ, తృష్ణ, కామ, అహంకారములనే ఐదుగురు దొంగలు ఏ రంధ్రం నుంచి వేసి పారిపోతారు? ఇక మృతి నొందిన వారికై సాంవత్సరీకం ఎందుకు చేస్తారు? ఆ ప్రేతకృత్యంలో ప్రేతపిండం ఎవరితో ఎలా కనబడుతుంది ప్రభు? ఓ మహావిష్ణు, ఈ ప్రశ్నలన్నింటికీ నీవు తప్ప నాకు సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. హే జగద్గురు, ఇంకా మూర్ఛలో ఉండి గాని పతనం వల్ల గాని మృతి చెందిన వారికి అంత్యక్రియలు దహనం ద్వారానే చెయ్యాలా? అగ్ని సంస్కారం లేని ఆత్మలు ఏమవుతాయి? పాపి, దురాచారి లేదా హతబుద్ధి అయిన వానికి మరణానంతరం ఎట్టి స్థితి ప్రాప్తిస్తుంది? అలాగే ఆత్మఘాతి, బ్రహ్మహంతకుడు, స్వర్ణచోరుడు అంటే బంగారాన్ని దొంగిలించిన వానికి, మిత్రద్రోహికి, విశ్వఘాతకునికి, ఇలాంటి వారికి ఎలాంటి గతులు పడతాయి? శూద్రుని బ్రాహ్మణ స్త్రీ పొంది ఉండిపోతే ఇద్దరూ వివాహితులే అయితే అంతకంటే పాపం ఉండదేమో కదా. వారికెట్టి గతి రాసిపెట్టి ఉంది ప్రభు. విశ్వాత్మవై విలసిల్లు విష్ణుదేవ, నాపై దయ ఉంచి మరొక విషయం కూడా మీరే చెప్పాలి. సంపూర్ణ జగత్తునే చుట్టి వచ్చానని విన్నవించాను కదా. లోకులు కష్టగ్రస్తులై దుఃఖపీడితులై కనబడుతూ ఉన్నారు. నా మనస్సు వీరి బాధలను చూసి మిక్కిలి అశాంతికి లోనైంది. స్వర్గంలో దైత్యుల వలన భయం, పుడమిపై మృత్యు రోగ భయాలు, పాతాళంలో నేనంటే భయం, సర్వ ప్రాణులకు అభీష్ట వస్తు వియోగ భయం పట్టి పీడిస్తూ ఉన్నాయి. జగదీశ్వర, ఈ విష్ణులోకంలో తప్ప ఇంకెక్కడా సంపూర్ణ సుఖం కానీ భయం లేకుండా ఉండడం కానీ నాకు కనిపించలేదు. కాలవశీభూతమై కష్టాలతో కాపురం చేస్తూ అన్ని రకాల భయాలను అనుభవిస్తూ కూడా కర్మభూమిగా పేరొందిన భరతఖండం రాగ, ద్వేష, మోహాదులచే సృష్టింపబడిన బురదలో పీకల దాకా కూరుకుపోయి ఉంది ప్రభు.
రోగులు, వికలాంగులు కనిపించారు. విధి పూర్వకంగా వార్షిక కర్మలు జరగని వారికి దుర్గతి పడుతుందని ఋషుల ద్వారా విన్నాను. నేను చూసిన బాధలకు ఇది కూడా ఒక కారణమా? కాబట్టి ఓ విజ్ఞాన జ్యోతి స్వరూప, ఓ మహావిష్ణు, మరణించిన మనిషికి కూడా శుభాన్ని కలిగించే ప్రక్రియ ఉంటే నాకు బోధించండి. దానాలు ఇవ్వాలా? ఏ మేరకు? దహన సంస్కారం ఎలా చెయ్యాలి? శ్మశానానికి మృతులు చేరుకునేలోగా చేయవలసిన కర్మలుంటాయా? దుష్టులు మృతి చెందినప్పుడు వారి పాపాలకి ప్రాయశ్చిత్తాలను వారి సంతానం చేస్తే ప్రయోజనం ఉంటుందా? పంచక శాంతిని ఎలా చేపట్టాలి? మరణాసన్న వ్యక్తి, మృతి చెందిన వ్యక్తి, దహనమైపోయి పంచభూతాలలో కలిసిపోయిన వ్యక్తి, ఈ మూడు రకాల వ్యక్తులకు వారికి కర్మల ద్వారా శుభాన్ని కలిగించే మార్గాలుంటే నాపై, ఈ లోకంపై దయ ఉంచి నాకు ఉపదేశించండి ప్రభు అని ఆ గరుత్మంతుడు మనందరికీ తెలవడానికి ఆ శ్రీ మహావిష్ణువుని ఈ ప్రశ్నలన్నీ అడగడం జరిగింది. ఈ గరుత్మంతుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ ఆ శ్రీ మహావిష్ణువు సమాధానం చెప్పడం జరిగింది. తరువాయి భాగంలో గరుడ పురాణంలోని ధర్మఖండం అంటే ప్రేతఖండం అధ్యాయం 2లో ఈ ప్రశ్నలకు సమాధానాల గురించి తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.